పనికి రాని ఎమ్మెల్యేలు ఎవరికి పనికి రాలేదో తెలుసా ఈ ఎమ్మెల్యేలు బిఆర్ఎస్ పార్టీ పనికి రాలేదు మీరు పనికిరారు పొండి అనేసి ఈరోజు వాళ్ళ లెక్కలోకి తీసుకోవాలి వాస్తవానికి బీఆర్ఎస్ ఇద్దరిని ఇంకొక క్యాండిడేట్ని ఎందుకు నిలబెట్టలేకపోయిందనే చర్చ తీవ్రంగా జరుగుతుంది విషయం ఏందనంటే ఒకవేళ ఒకవేళ కనుక పార్టీ కోసం వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం కోసం ఒకవేళ విప్ జారీ చేస్తే వీళ్ళు ఏం చేశాడోళ్ళు ఈ పది మంది బీఆర్ఎస్ మీద ఉండి బీఆర్ఎస్కి ఓటేయకపోతుండే కానీ ఈ పది మంది ఏం చేసేవాళ్ళంటే ఇప్పుడు ఆడ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి అనర్హత వేటు పైన పిటిషన్ చాలా స్టాండర్డ్గా నడుస్తుంది సీరియస్గా నడుస్తున్న నేపథ్యంలో ఎప్పుడైనా సరే వీళ్ళకి అనర్హత వేటు పడవచ్చు అని జరిగిన ఇంతకుముందు జరిగిన మనం దాంట్లో చూడొచ్చు ఏంటి ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ కావచ్చు అసెంబ్లీ కార్యదర్శి కావచ్చు ఈ పది మందికి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో వీళ్ళు ఖచ్చితంగా ఏసి ఉండేవాళ్ళేమో బీఆర్ఎస్కి ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక చూసిరా అంటే వాళ్ళ అడ్వకేట్ రేపు మాట్లాడేవాళ్ళు లేదు లేదు వీళ్ళు బీఆర్ఎస్తో ఎందుకంటే ఇప్పుడు కూడా అదే వాదిస్తున్నారు కదా వీళ్ళు పార్టీలో చేరినప్పటికీ ఈయన ఒక్కడు మినహాయిస్తే రిమైనింగ్ అయితే ఖచ్చితంగా ఈయనంటే ఎంపీగా పోటీ చేసిండు ఏది కాంగ్రెస్ దానిపైన ఈయన ఎంపీగా పోటీ చేసిండు కానీ రిమైనింగ్ అందరు కూడా ఏం చెప్తున్నారు మేము బీఆర్ఎస్లోనే ఉన్నాము అని చెప్తున్నారు ఒకటేపాటి మీరు కండవాలు కప్పుకున్నారు కదా అని అంటే లేదు లేదు అది సీఎంని మేము మర్యాదపూర్వకంగా కలిసినాం ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలో ఏవైతే డెవలప్మెంట్ ఉన్నాయో దానికి గాను నిధులు ఆగిపోతున్న నేపథ్యంలో డెవలప్మెంట్ గురించి ఫర్దర్ ఇంకా అభివృద్ధి కార్యక్రమం కార్యక్రమాల కోసము మేము సీఎంను కలవడం జరిగింది ఈ సీఎంను కలిసిన నేపథ్యంలో ఏంటంటే సాంప్రదాయబద్ధకంగా గుడి కండవాలు గుడికి సంబంధించిన కండవాలు అవి మామేళ్ళలో వేశారు ఆ కాకపోతే ఏంటంటే ఆ కండవాలు కూడా కాంగ్రెస్ పార్టీ లాగా ఉన్నాయి కానీ మేం కప్పుకుంది కండవాలు కాదనేసి వీళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళ అసెంబ్లీలో కూడా ఏంటంటే వాళ్ళ వాళ్ళు ఒకవైపు కూర్చుంటారు వీళ్ళతో కాకుండా ఎందుకంటే ఎక్కడ ప్రూవ్ అవుతుంది అనేసి ఇక ఇప్పుడు కనుక వీళ్ళు రెండో క్యాండిడేట్ని పెడితే ఏమవుతుంది అప్పుడు తెలిసిపోతుంది కదా వీళ్ళు ఎట్లాగూ వేయరు ఓటు అప్పుడేమవుతుంది ఆ ఇబ్బంది వచ్చే కార్యక్రమం ఉంది ఒకవేళ వీళ్ళు ఏం అంటే ఆ అనర్హత వే చూసినామా మేము ఇక్కడే ఉన్నాము మేము ఉన్నామని చెప్పడానికి ఇదొక ప్రూఫ్ కదా మేము వాళ్ళకే కదా వాళ్ళు నిలబెట్టిన వ్యక్తికి మేము ఓటేసామని చెప్పుకోవడానికి ఒక ఆయుధంగా కూడా ఉంటుంది సో అందుకనే ఇప్పుడు ఇది కేసు ఏంది సుప్రీంకోర్టులో ఆల్రెడీ స్టాండర్డ్గా ఉన్న కేసుని ఎందుకు వీక్ చేసుకోవాలనేసి వీళ్ళు కూడా ఏం చేశారంటే బీఆర్ఎస్ వాళ్ళు తెలివిగా క్యాండిడేట్ పెట్టలేదు అనుకుంటున్నాం జగ పెట్టచ్చు వీళ్ళని ఇరకాటంలో పెట్టడానికైనా పెట్టొచ్చు కానీ ఇరకాటంలో పెట్టడం కంటే వీళ్ళకు ఒకవేళ ప్లస్ అయ్యే అవకాశం ఉంటుందనేసి మీరు ఏముద్ర అయినా మాకు మీరేం పనికిరారు మీ మీద ఖచ్చితంగా వేటు పడాల్సిందన్న నేపథ్యంలో వీళ్ళు ఒకటే వ్యక్తిని అందరు అదే అంటారు ఇద్దరిని ఎందుకు పెట్టలేదు ఇద్దరు ఇద్దరిని ఎందుకు పెట్టలేదు అంటే ఇద్దరిని పెడితే ఒకవేళ సుప్రీంకోర్టులో కేసు బలహీనమయ్యే అవకాశం అంటే ఏదో ఒక చోట ఆ పాయింట్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది మేము చూసినామా వాళ్ళకే అంటారు కాబట్టి సో ఈ సందిగ్ధం ఎందుకు అనుకున్నారో ఏమో మీరు మాకు ఏం పనికిరారు నాయన మీరు ఏటన్నా సావండి అన్న నేపథ్యంలో అసలు వీళ్ళ లెక్కలోకి తీసుకోలేదు సో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే మళ్ళీ చెప్పినట్టుగానే ముందు కోత నవ్యి వెనక్కు కోత గొయ్యి అన్న తయారైంది వీళ్ళ పరిస్థితి అరే మేము ఇలా వనికి రాకుండా పోయినామా అంతే కదా ఇప్పుడు ఏనాడైతే బయటకు వచ్చిరో అంటే వీళ్ళు కేసు సుప్రీంకోర్టులో వేస్తారన్న లేకపోతే వీళ్ళ కోర్టుల మీద ఏ చూద్దాంలే ఓ ఏండ్ల ముచ్చట కదా అప్పటివరకు మా పదవీ కాలం కూడా అయిపోతుంది అనుకుని వీళ్ళు అనుకున్నారు కానీ ఇంత స్టాండర్డ్గా కేసు నడుస్తుంది అనేసి వీళ్ళు కూడా మేబీ మరి ఎక్స్పెక్ట్ చేసి ఉండకపోవచ్చు సో ప్రతిసారి కూడా జస్టిస్ గవాయి నేతృత్వంలో జరుగుతున్న ఈ దాంట్లో ప్రతి హియరింగ్లో కూడా వీళ్ళకి మొట్టికాయలు పడుతూనే ఉన్నారు అసెంబ్లీ కార్యదర్శికి మొట్టికాయలు వేస్తూనే ఉన్నారు ఎన్నాళ్ళు మీకు టైం కావాలి అసలు జెన్యున్ టైం అంటే ఏంది మీకు ఎంతకాలం ఇవ్వాలి శాసనసభ గడువు ముగిసే దాకా కూడా మీకు ఇది ఇవ్వాలనేసి చాచి లెంపకాయలు కొట్టిన పనిచేస్తుంది ఇక మరోవైపు వైపు చూస్తేనేమో సీఎం ఉంటేనేమో సీఎం వీళ్ళకి ఏ రకంగా కూడా పనికొచ్చే విషయం ఈ వీళ్ళు ఆయనకు పనికి వస్తలేరు ఆయన వీళ్ళకి పనికి వస్తలేరు ఆ చందంగా తయారైపోయిందంటే ఈ పది మంది ఎప్పుడు ఉంటారో తెలియదు ఎట్లా ఊడతారో తెలియదు ఈ పది మంది ఇంకెట్లని అంటే ఇంకా ఆఖరికి గుడమై అయితే ఇప్పుడు నా ఏం మాట్లాడిండు అసలు నాకు సంబంధమే లేదు అన్నట్టుగా గూడెమ్మపాల్ రెడ్డి మాట్లాడుతుండే మొన్నైతే ఇది ఒక డాష్ డాష్ పార్టీ ఇది ఒక బేవకు పార్టీ అని సరే అది నాది కాదు తర్వాత డబ్బింగ్ ఏదో చేసిన ఒక మాట అన్నప్పటికీ కూడా ఆయన కావలసుకొనే మాట్లాడు కావలసుకొని అంటే బీఆర్ఎస్లోకి పోవాలని ప్రేమతోటి కాదు ఎట్లయినా అనర్హత వేటు బయట లేకుండా బయటపడాలనేసి లేదంటే ఇప్పుడు వీళ్ళు పోతే ఏమన్నా ఏమన్నా ప్రజల్లోకి పోయి వీళ్ళు గెలిచే అవకాశం ఉందా వీళ్ళెవరన్నా ఒక్కరన్నా ఇందులో ఒక్కరంటే ఒక్కరన్నా గెలిచే అవకాశం ఇందులో ఒక్కరితోనే ఫేస్ కనపడుతుందా సో ఇట్లాంటి నేపథ్యంలో వీళ్ళు ఎవరికీ పనికిరాని ఎమ్మెల్యేలే అయినరని చెప్పాలి అందులో బీఆర్ఎస్ అయితే అంటే కరోపాక్తో కంటే ఘోరంగా అంటే పూచుకప్పులతో సమానం కంటే కూడా తీసేసారు అవై మీతో మాకు అవసరం లేదు మీకు ఖచ్చితంగా అనర్హత వేట మీ మీద పడుతుంది బయోలక్షన్లు బరాబరు వస్తాయన్న నేపథ్యంలోనే వీళ్ళని పనికిరాని ఎమ్మెల్యేల కింద జమ కట్టారు